నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. బట్టలు పెట్టుకునే హ్యాంగర్లు బట్టలు పెట్టుకోవడానికి మాత్రమే కాకుండా ఇంకా చాలా రకాలుగా ఉపయోగించుకునే మంచి మంచి టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇంట్లో టవల్స్ ఉంటాయి కదా, పాత టవల్స్, ఏ టవల్ అయినా తీసుకోవచ్చు. టర్కీ టవల్ లేకపోతే కాటన్ టవల్ ఏదైనా సరే ఒక టవల్ తీసుకుని ఇలా మధ్యలోకి మడత వేసుకోవాలి. పొడవుగా ఉండేలా మధ్యలోకి ఇలా మడత వేసుకొని దీంతో పాటు రెండు హ్యాంగర్లు తీసుకోవాలి. రెండు వైపులా రెండు పెట్టుకోవటానికి రెండు హ్యాంగర్లు తీసుకోవాలి. మీరు స్టీల్వి తీసుకోవచ్చు, లేకపోతే ప్లాస్టిక్వి తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఇవి తీసుకున్నాను. ఈ రెండు హ్యాంగర్లు ఇలా ఒకవైపు ఒకటి, ఒకవైపు ఒకటి, రెండు కూడా ఇట్లా కుట్టు వేసేసుకోవాలి. టవల్ లోపల ఇలా పెట్టేసి హ్యాంగర్ని ఇలా కుట్టు వేసుకుంటే కదలకుండా ఉంటుంది. మిషన్ ఉంటే మిషన్ మీద కుట్టుకోవచ్చు, లేకపోతే చేత్తో కూడా ఇలాగే కుట్టుకోవచ్చు. కుట్టుకునేటప్పుడు హ్యాంగర్స్ రెండు ఒకే వైపులా ఉండేలా చూసుకోవాలి. మనకి హ్యాంగ్ చేసుకోవటానికి రెండు ఒకే వైపులాగా ఉండేలా చూసుకుని కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది. తర్వాత టవల్ మధ్యలోకి చూసుకొని కరెక్ట్గా మధ్యలోకి కొంచెం మందంగా ఉండే అట్ట ముక్క ఒకటి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఆ వైపు ఈ వైపు అట్ట ముక్క కదలకుండా కుట్టు వేసుకుంటే ఆ లోపల అలాగే ఉంటుంది కదలకుండా. మీరు కుట్టు వేసుకోకపోయినా పర్వాలేదు, మధ్యలో ఉంటుంది. కుట్టు వేసుకుంటే ఇంకా కదలకుండా ఉంటుందన్నమాట. ఇలా రెడీ చేసుకుని దీన్ని షెల్ఫ్ లోపల రాడ్కి హ్యాంగ్ చేసుకుని ఇందులో కావలసినవన్నీ పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ బ్లౌజులు పెట్టుకున్నాను, మ్యాచింగ్ బ్లౌజులు, అన్ని శారీస్ మీదకి మ్యాచింగ్ అయ్యేవి, తీసుకోవటానికి వీలుగా బాగుండి కనిపిస్తూ ఉంటాయని ఇలా పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఇందులో బెడ్షీట్లు పెట్టుకోవచ్చు, టవల్స్ పెట్టుకోవచ్చు, టీ షర్ట్లు ఏవైతే మీ దగ్గర ఎక్కువగా క్లాత్లు ఉంటాయో అవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. షెల్ఫ్లు కాస్త తక్కువగా ఉన్నప్పుడు ఇలా తయారు చేసుకుని మనకి కావాల్సినవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. సైడ్స్ పాకెట్స్ ఉన్నాయి కదా, అందులో మనకి కావాల్సిన ఇంపార్టెంట్ పేపర్లు, ఫైల్స్ కొన్ని ఉంటుంటాయి కదా, అవన్నీ కూడా నలిగిపోకుండా ఇందులో పెట్టుకోవచ్చు. గుర్తుగా ఉంటాయి అన్నమాట. కావాల్సినప్పుడు తీసుకోవడానికి కూడా సులువుగా ఉంటుంది. ఇప్పుడు రెండవ టిప్ ఏంటో చూద్దాం. పూసల దండలు ఇంకా రకరకాలవి హ్యాంగ్ చేసుకోవటానికి మనం ఇలాంటి హుక్లు వాడుతూ ఉంటాం కదా, ఇవి తీసుకోవాలి. ఇవి ఎన్ని కావాలంటే అన్ని, 5, 6 మీ అవసరాన్ని బట్టి ఎన్నైనా సరే తీసుకోవచ్చు. వీటితో పాటు ఒక హ్యాంగర్ తీసుకోవాలి. ఇలాంటిది తీసుకోవాలి హ్యాంగర్. ఒకవైపు మనకి ఓపెన్గా వచ్చేస్తుంది. ఇలాంటి హ్యాంగర్ తీసుకొని ఇవన్నీ కూడా ఈ హ్యాంగర్కి పెట్టేసుకోవాలి. మీ అవసరాన్ని బట్టి మీరు ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇలా హ్యాంగ్ చేసుకొని మీరు కరెక్ట్గా మధ్యలోకి కావాలంటే ఇక్కడ మీరు ప్లాస్టర్ కూడా వేసుకోవచ్చు. ఇవి అటు ఇటు జరగకుండా ప్లాస్టర్ కూడా వేసుకోవచ్చు. ప్లాస్టర్ వేసేసుకుని దీన్ని మీకు కావాల్సిన చోట హ్యాంగ్ చేసుకుని తాళాలు ఇవన్నీ పెట్టుకోవచ్చు. డోర్ పక్కన తాళాలు, కారు తాళాలు, ఇంటి తాళాలు, బైక్ తాళాలు చాలా ఉంటుంటాయి కదా, అవన్నీ కూడా దీనికి హ్యాంగ్ చేసుకోవచ్చు. డోర్ పక్కన హ్యాంగ్ చేసుకుని ఇవన్నీ పెట్టుకుంటే వెళ్ళేటప్పుడు తీసుకోవటానికి కూడా సులువుగా ఉంటుంది, మర్చిపోకుండా తీసుకోవచ్చు. అలాగే కిచెన్లో హ్యాంగ్ చేసుకుని దీన్ని మనకి కావాల్సినవన్నీ కూడా దీనికి పెట్టుకోవచ్చు. కిచెన్ టవల్స్ ఉంటాయి, ఇంకా గ్లౌజులు ఉంటాయి, అలాగే స్క్రబ్బర్లు, ఇంకా చిన్న చిన్న మాప్ స్టిక్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా హ్యాంగ్ చేసుకుంటే సింక్ పక్కన మనకి సులువుగా ఉంటుందన్నమాట తీసుకోవటానికి. అలాగే కిచెన్లో ఉండే గరిటెలు పెట్టుకోవచ్చు. కొంచెం ఎక్కువగా ఉంటే గరిటెలు ఇలా తయారు చేసుకుని అవన్నీ కూడా దీనికి హ్యాంగ్ చేసుకోవచ్చు. ఒక్క హ్యాంగర్ని ఇలా తయారు చేసుకుంటే ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు మనకు కావలసినట్లుగా. చూడటానికి కూడా అందంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూడవ టిప్ ఏంటో చూద్దాం. హ్యాండ్ బ్యాగ్లు చాలా ఉంటాయి మన దగ్గర రకరకాలవి. ఇవి ఇలా రాడ్కి హ్యాంగ్ చేసుకున్నప్పుడు ఏదైనా బ్యాగ్ తీసుకోవాలంటే రాడ్ పైకెత్తి బ్యాగ్ తీసుకోవాలి. రాడ్డు మీద ఇంకా చాలా మనం ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటాం. ప్రతిసారి రాడ్ అయితే తీసుకోవాలంటే అంత ఈజీ కాదు. ఈజీగా బ్యాగులు తీసుకోవాలి. బ్యాగులు షేపు పాడైపోకుండా ఉండాలంటే హ్యాంగర్కి ఇలా బ్యాగులు హ్యాంగ్ చేసుకోవాలి. మీరు పెద్ద బ్యాగులు అయితే 2 వరకు పెట్టుకోవచ్చు, చిన్న బ్యాగులు అయితే 3-4 వరకు పెట్టుకోవచ్చు. మీ అవసరాన్ని బట్టి ఇలా 2-3 హ్యాంగర్లు తీసుకొని మీ దగ్గర ఉన్న బ్యాగులన్నీ కూడా ఇలా హ్యాంగర్కి ఇవన్నీ పెట్టేసుకుని తర్వాత ఈ హ్యాంగర్ని రాడ్కి హ్యాంగ్ చేసుకుంటే తీసుకునేటప్పుడు సులువుగా తీసుకోవచ్చు అనమాట. మనకి కావాల్సిన బ్యాగ్ తీసుకోవాలనుకున్నప్పుడు రాడ్డు పైకెత్తి తీసుకునే పని లేకుండా ఈ హ్యాంగర్ తీసుకొని మనకు కావాల్సిన బ్యాగ్ తీసుకొని మళ్ళీ ఈ హ్యాంగరు హ్యాంగ్ చేసుకోవచ్చు. బ్యాగులు పాడైపోకుండా ఉంటాయి, నీట్గా చూడటానికి తీసుకోవటానికి కూడా ఇది వీలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నాలుగవ టిప్ ఏంటో చూద్దాం. వాటర్ బాటిల్స్ తీసుకోవాలి. ఇలాంటివి తీసుకోవచ్చు, లేకపోతే కొద్ది రోజులు వాడిన తర్వాత మనం పడేసే పాత బాటిల్స్ ఉంటాయి కదా, అవైనా సరే తీసుకోవచ్చు. కావలసినన్ని 5 బాటిల్స్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కావలసిన పొడవులో కట్ చేసుకుని ఈ కట్ చేసుకున్న దగ్గర నీట్గా ఉండడం కోసం ఇట్లా టేపు వేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నింటికి టేపు వేసుకోవాలి. తర్వాత ఒక హ్యాంగర్ తీసుకోవాలి. ఇలాంటి ఒక హ్యాంగర్ తీసుకోవాలి. ఇది మనం ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ఈ హ్యాంగర్ తీసుకొని ఇవన్నీ కూడా ఇలా పెట్టుకోవాలి. మీరు పెట్టుకునే ముందు బాటిల్స్కి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. కొంచెం స్క్రూ డ్రైవర్ వేడి చేసుకొని బాటిల్స్కి హోల్స్ ఈజీగా పెట్టుకోవచ్చు. ఇలా హోల్స్ పెట్టుకొని ఈ హోల్స్ లోపల నుంచి ఇలా దూర్చుకోవాలన్నమాట. అన్నీ కూడా ఇలాగే పెట్టేసుకోవాలి. మీరు ఇలాంటి హ్యాంగర్ తీసుకుంటే దీనికి 5 వరకు పెట్టుకోవచ్చు అనమాట. 4-5 వరకు పెట్టుకుంటే మనకి కావాల్సినవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఇలా అన్ని బాటిల్స్ హ్యాంగ్ చేసుకొని నీట్గా ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మనకి కావాల్సిన చోట హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇట్లా ఓపెన్ చేసాం కదా, దీన్ని మళ్ళీ పెట్టేసుకొని దీన్ని మీరు చక్కగా బాత్రూంలో హ్యాంగ్ చేసుకొని బాత్రూంలో ఉండేవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. కొంతమందికి అద్దె ఇళ్లలో షెల్ఫ్లు తక్కువగా ఉంటుంటాయి అన్నమాట. ఇవన్నీ పెట్టుకోవటానికి ప్లేస్ ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఇలా తయారు చేసుకొని ఇందులో షేవింగ్ క్రీములు, పేస్ట్లు, బ్రష్లు, షాంపులు ఇవన్నీ కూడా ఇలా పెట్టుకోవచ్చు. ఇవి తీసుకోవటానికి కూడా సులువుగా ఉంటుందన్నమాట. అలాగే కిచెన్లో పెట్టుకుంటే ఈ హ్యాంగర్ని చక్కగా ఇందులో స్పూన్లు, గరిటెలు ఇవన్నీ పెట్టుకోవచ్చు మనకు కావలసినవి. కొంచెము ప్లేస్ తక్కువగా ఉన్న వాళ్ళు ఇలా ఒకటి తయారు చేసుకుని పెట్టుకుంటే ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. చూడటానికి తీసుకోవటానికి కూడా వీలుగా బాగుంటుంది. ఇలా ఒక్క హ్యాంగర్కి మనకు కావలసినవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఐదవ టిప్ ఏంటో చూద్దాం.
చెప్పులు పెట్టుకోవడానికి చెప్పుల స్టాండు లేకపోయినా, అలాగే ఎక్కువగా చెప్పులు ఉన్నప్పుడు స్టాండ్లో పట్టకుండా అవి బయట పెట్టి దుమ్ము పట్టి చెప్పులు పాడైపోకుండా ఉండాలన్నా ఇలా ఒక హ్యాంగర్ తోటి చెప్పుల స్టాండ్ మనమే తయారు చేసుకోవచ్చు. ఒక టవల్ తీసుకోవాలి. పాత టవల్ ఒకటి తీసుకొని ఒక హ్యాంగర్ని ఇలా టవల్కి కుట్టు వేసేసుకోవాలి. టవల్ ఇలా మధ్యలోకి మడత పెట్టేసుకొని పొడవుగా వచ్చేలా ఇక్కడ ఒకవైపు చివర కుట్టు వేసేసుకోవాలి. హ్యాంగర్ని పెట్టేసుకొని కుట్టు వేసుకున్న తర్వాత అలాగే మళ్ళీ మనము టవల్ని మధ్యలో కూడా కుట్లు వేసుకుంటూ రావాలి. చెప్పులు పెట్టుకోవటానికి వీలుగా మనకి కావాల్సిన వెడల్పులో ఇట్లా కుట్లు వేసుకోవాలి. చెప్పులు పెట్టుకోవడానికి ఎంత ప్లేస్ కావాలో అంతకంటే కొద్దిగా ఎక్కువ కొలత పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో వరుసగా కుట్లు వేసుకుంటూ రావాలి. మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. మనం ఇందులో షూలు పెట్టుకోవచ్చు, చెప్పులు కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఎన్ని వరుసలు కుట్లు వస్తే అంత వేసేసుకోవాలి. తర్వాత దీన్ని మనకి బయట హ్యాంగ్ చేసుకొని ఇందులో చెప్పులు పెట్టేసుకోవచ్చు. షూలు ఒక్కొక్కటి పెట్టుకోవచ్చు. కొంచెము వెడల్పుగా కొంచెము ఎత్తుగా ఉంటాయి కాబట్టి షూలు అయితే ఒకటి పెట్టుకోవచ్చు. కొంచెము చెప్పులు అయితే ఒక దాంట్లో ఒకటి పెట్టుకుని మీరు అలాగే ఒక పేరు పెట్టుకోవచ్చు అనమాట. మీరు 5-6 వరకు ఇందులో పెట్టేసుకోవచ్చు. చెప్పులు ఎక్కువగా అయితే చెప్పులు పెట్టుకోవచ్చు. షూలు పెట్టుకోవాలంటే కొద్దిగా 3 వరకు పెట్టుకోవచ్చు అనమాట. 3 జతలు పెట్టుకోవచ్చు. ఇలా కొంచెము మనకి చెప్పుల స్టాండ్ సరిపోకపోయినా చెప్పులకి దుమ్ము పట్టకుండా ఉండాలన్నా కూడా తయారు చేసుకోవచ్చు. ఒక పాత టబుల్ ఒక హ్యాంగర్ ఉంటే చాలన్నమాట. చక్కగా హ్యాంగ్ చేసుకుని చెప్పులన్నీ కూడా ఈ హ్యాంగర్కి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఆరవ టిప్ ఏంటో చూద్దాం. అరిగిపోయిన చీపురు ఉంటుంది కదా, ఇలాంటిది ప్లాస్టిక్ పైపు లాగా వస్తుంటాయి కొన్ని చీపుర్లకి. ఇలాంటి చీపురు ఏదైనా ఉంటే పైపు కట్ చేసుకోవాలి. చివరి వరకు కట్ చేసుకుని దీంతో పాటు ఒక హ్యాంగర్ తీసుకోవాలి. ఇది ఐరన్ హ్యాంగరు, మనకి ఉంచుకోవటానికి బాగుంటుంది అనమాట. దీన్ని స్ట్రైట్గా సరి చేసుకోవాలి. సరి చేసుకుని ఈ హ్యాంగర్ని ఇలా ఈ పైపు లోపల పెట్టుకోవాలి. మీ దగ్గర చీపురు లాంటిది లేకపోతే ప్లాస్టిక్ వాటర్ పైపులు ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. కావాల్సిన పొడవులో తీసుకొని ఇలా లోపల పెట్టేసి చుట్టూ ప్లాస్టర్ వేసుకోవాలి. ఇది ఊడి రాకుండా చుట్టూ కొంచెం ఎక్కువగా ప్లాస్టర్ వేసుకుంటే కదలకుండా ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత హ్యాంగర్ కూడా ప్లాస్టర్ వేసుకోవాలి. రెండు వైపులా వేసుకోవాలి. ఆ వైపు సగం, ఈ వైపు సగం, రెండు వైపులా ఇలా సగం సగం వేసుకుంటే చాలు. మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంచుకోవాలి. క్లాత్ పెట్టుకోవటానికి వీలుగా మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంచుకొని రెండు వైపులా ఇలా ప్లాస్టర్ వేసుకోవాలి. తర్వాత కాటన్ క్లాత్ తీసుకోవాలి. కొంచెము సాఫ్ట్గా మనకి వాటర్ పీల్చుకోవటానికి వీలుగా ఉండే క్లాత్ తీసుకోవాలి. తీసుకొని కరెక్ట్గా హ్యాంగర్కి లోపల పెట్టుకోవడానికి ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు మడతలు వేసుకొని కొంచెం మందంగా ఈ క్లాత్ని హ్యాంగర్కి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంచుకున్నాం కదా, ఈ గ్యాప్లో ఈ క్లాత్ పెట్టేసుకుని ఇది ఊడకుండా అటువైపు ఇటువైపు గట్టిగా చిన్న తాడు కట్టేసుకుంటే ఊడకుండా ఉంటుంది. పైది అయిపోయిన తర్వాత కింద కూడా సేమ్ ఇలాగే కట్టుకోవాలన్నమాట. ఇటువైపు అటువైపు రెండు వైపులా రెండు ముక్కలు కట్ చేసుకొని ఇలాగే ముళ్ళు వేసేసుకుంటే కదలకుండా ఉంటుంది. మనకి మధ్యలో ఎక్కువ గ్యాప్ రాకుండా ఉంటుందన్నమాట.
మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని చక్కగా ఫ్యాన్లు క్లీన్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఇది ముఖ్యంగా పెద్దవాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. సీలింగ్ ఫ్యాన్లు శుభ్రం చేసుకోవాలంటే కింద నుంచి అంత ఈజీ కాదు, ఎత్తులో ఉంటాయి, చేతికి సరిగా అందవు. స్టూల్ పైకెక్కి శుభ్రం చేసుకోవాలి. పెద్దవాళ్ళు స్టూల్ ఎక్కాలంటే పైకి ఎక్కలేరు. కింద నుంచి శుభ్రం చేసుకోవాలంటే ఇలా తయారు చేసుకుని చక్కగా ఫ్యాన్లు శుభ్రం చేసుకోవచ్చు. ఒకసారి మొత్తం ఇలా శుభ్రం చేసుకుని తర్వాత కొద్దిగా తడిపి ఈ క్లాత్ని వాటర్ అంతా పిండేసి శుభ్రం చేసుకోవచ్చు. మచ్చలు మరకలు ఏవి లేకుండా నీట్గా ఉంటాయి. మీరు కావాలంటే ఇక్కడ క్లాత్కు బదులు స్పాంజ్ కూడా వాడుకోవచ్చు. పెద్ద స్పాంజులు ఉంటాయి కదా, అవి సేమ్ ఇలాగే పెట్టేసుకొని అవి ఊడకుండా తాడు కట్టేసి ఫ్యాన్లన్నీ శుభ్రం చేసుకోవచ్చు. స్టూల్తో పని లేదు, కింద నుంచే ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు. ఫ్యాన్లను శుభ్రం చేసుకున్న తర్వాత ఆ స్పాంజులు తీసేసి ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. మళ్ళీ మీరు ఫ్యాన్ క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు సేమ్ ఇలాగే ఆ స్పాంజ్ పెట్టేసుకుని చక్కగా ఫ్యాన్లను శుభ్రం చేసుకోవచ్చు. ఇది చేతిలోకి అనువుగా ఉంటుంది, క్లీన్ చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇలా హ్యాంగర్స్ ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు. బట్టలు పెట్టుకోవటానికి మాత్రమే కాకుండా ఇన్ని రకాలుగా మార్చుకొని మనకు కావలసినట్లుగా వాడుకోవచ్చు. ఇందులో మీకు ఏదైనా అవసరం అనుకుంటే తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.